ప్రపంచ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా పూర్వ తూర్పుగోదావరి జిల్లాలో పేరొందిన వినియోగదారుల ఉద్యమ పితామహులు దివంగత పిఎస్ఆర్కే తిమ్మాజీరావు, హేజీబు సత్యనారాయణ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్థానిక రామారావుపేట గాయత్రి భవన్లో సరిపెళ్ల శ్రీరామచంద్రమూర్తి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమం నందు పౌర సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ వినియోగదారుల రక్షణా చట్టం ప్రయోజనాలను ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా యువకులు కృషి చేయాలని కోరారు. నగర గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలోని విద్యార్థులకు వినియోగదారుల రక్షణా చట్టం ప్రయోజనాలు, హక్కులు, బాధ్యతలు అంశం మీద వారిరువురికి అంకితమిస్తూ ప్రత్యేకంగా ముద్రిస్తున్న 10,000 కాపీల పుస్తక ప్రతులను జూన్ నుండి ఉచితంగా పంపిణీ చేసే ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. రైతు బజారు, మున్సిపల్ మార్కెట్ వినియోగదారుల సంఘాలతో పాటుగా ఆగస్టు 15న 18 మంది సీనియర్ సిటిజన్స్తో గ్రేటర్ కన్జ్యూమర్ ఫెడరేషన్ ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. పలువురు సీనియర్ సిటిజన్స్, మహిళలు పాల్గొన్నారు.
ఫోటోలు బాగానే సంపాదించారు. అక్కడికి వెళ్ళి తెచ్చారా?
ప్రపంచ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా ఈ రోజున యావత్ భారతదేశంలోనూ కూడా వినియోగదారుల రక్షణ చట్టం ప్రయోజనాల గురించి అధికారులు కానీ సంఘాలు కానీ ప్రత్యేక సమావేశాలు నిర్వహించడం ద్వారా వినియోగదారుల చైతన్యాన్ని తీసుకొచ్చి ప్రజలు మోసపోకుండా ఉండేటువంటి వాతావరణం కోసం చేసేటువంటి ఒక సంస్కరణ. దీనికి ఆద్యులుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పిఎస్ఆర్కే తిమ్మాజీరావు గారు ప్రముఖ న్యాయవాదిగా ఉండి అమూల్యమైనటువంటి సేవలు అందించారు. అట్లాగే హేజీబు సత్యనారాయణ గారు కూడా ఎంతోమందికి తెలియని వారికి కూడా ఈ రక్షణ చట్టం ద్వారాగా అనేకమైనటువంటి ప్రయోజనాలు కల్పించారు. సుమారుగా పిఎస్ఆర్కే తిమ్మాజీరావు గారు 32,000 కేసుల వరకు కూడా ఉపయోగం చేయగా 12,000కు పైబడి స్వతంత్రంగా వాళ్ళకి అప్లికేషన్స్ రాసి వాళ్ళకి న్యాయం కలిగించేటువంటి అవకాశాన్ని హేజీబు సత్యనారాయణ గారు నిర్వహించారు. కాబట్టి ఏంటంటే వినియోగదారుల ఉద్యమం అనేటువంటిది ఎక్కడికక్కడ సంఘాలు ఏర్పాటు చేయడం ద్వారా నవతరం ఏర్పాటుతోటి ఈ చట్టం ప్రయోజనాలు తీసుకెళ్లేటువంటి కార్యక్రమాలు చేస్తే ప్రజోపయోగమైనటువంటి వాతావరణం వస్తుందని పౌర సంక్షేమ సంఘం భావిస్తోంది. మరి సరిపేట శ్రీరామచంద్రమూర్తి గారి అధ్యక్షతన ఇక్కడ గాయత్రి జ్యోతిషాలయంలో ఈ యొక్క వినియోగదారుల దినోత్సవం సందర్భంగా ఆ మహనీయులకి, ఆ యొక్క ఉద్యమ పితామహులకి పూలమాల వేసి కార్యక్రమం చేసేటువంటి కార్యక్రమం జరిగింది. అంతా శుభప్రదంగా వినియోగదారుల దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.